మీరు అన్నట్టు 10,000 కోట్లు ఇచ్చి వాళ్ళని చేయమంటే చేస్తారు. కానీ ఇక్కడ విచారించినప్పుడు మంత్రుల్ని పిలిచారు, ఎమ్మెల్యేలను పిలిచారు, చాలామంది ఇంజనీరింగ్లు పిలిచారు. అందరినీ పిలిచినప్పుడు మెగా కృష్ణారెడ్డిని పిలిచి నీకు ఏం జరిగింది, పని ఏం చేయమన్నారు, డిజైన్ అక్కడి నుంచి ఇక్కడికి ఎందుకు మార్చమన్నారు అనేది అంశం ఎందుకు పిలవలేదు అంటున్నా.
అయితే నేను చెప్తా, ఇప్పుడు వ్యాప్కో లేదు సాయి గారు.
దట్టు ఎక్కడా కూడా మీరు చెప్పిన వ్యాప్కోస్ నిధులు ఇచ్చిన దగ్గర నుంచి కావచ్చు, ఇంతవరకు మీరు చెప్పిన ఘోష్ కమిషన్ కావచ్చు, ఎన్డీఎస్ఏ కావచ్చు, కాగ్ కావచ్చు, వీటిలో ఎక్కడా పేర్లు చెప్పదు. కానీ ఘోష్ కమిషన్ నివేదికలో మాత్రం హరీష్ రావు పేరు 30 సార్లు రాసింది, కేసీఆర్ పేరు 64 సార్లు రాసింది, ఈటెల రాజేందర్ పేరు 21 సార్లు రాసింది. కానీ ఒక్కసారి కూడా ఘోష్ కమిషన్ నివేదికలో మేఘా కృష్ణారెడ్డి పేరు రాసలేదు.
అయితే నేను చెప్తా దానికి, ఇప్పుడు డిపిఆర్ తయారు చేసింది ఎవరు? మేఘా కృష్ణారెడ్డి కాదుగా, ఎల్ఎన్టీ కాదు కదా.
కాదు, కాదు.
డిపిఆర్ ఎవరు తయారు చేస్తారు? డిపిఆర్ ఈ ప్రభుత్వంలోనే ఇంజనీర్ తయారు చేస్తారు.
తయారు చేస్తారు.
ఆ డిపిఆర్ ఎక్కడికి పోతుంది? ప్రభుత్వంలో ఇరిగేషన్ వాళ్ళ దగ్గర నుంచి ముఖ్యమంత్రి గారి దగ్గర పోతుంది. దాన్ని అప్రూవల్ ఎవరు చేయాలి? క్యాబినెట్ చేయాలి. ఇదంతా ప్రాసెస్లో ఎక్కడైనా మేఘా కృష్ణారెడ్డి వచ్చిండా?
కానీ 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 మునిగిపోయేలా బోర్లు పెట్టింది ఎవరు?
ఎస్, నేను చెప్తా, దానికి కూడా నేను చెప్తా,
పర్రెలు వచ్చేలాగా కట్టింది ఎవరు?
చెప్తా నేను దానికి. ఇప్పుడు మేఘా కృష్ణారెడ్డి మొత్తం కాంట్రాక్ట్ని తీసుకుందాం అనుకున్నాం, దాంట్లో సబ్ కాంట్రాక్టర్స్ ఉంటారు, చిన్న చితక అందరూ ఉంటారు, దాంట్లో ఎల్ఎన్టీ కూడా ఉంటుంది. ఇప్పుడు మనం మేడిగడ్డ బెరాజ్ కట్టిన దాని కింద ఉంటుంది కదా పిల్లర్స్, ఆ డిజైన్ చేసింది ఎల్ఎన్టీ.
ఉంటుంది.
అట్లా అయినప్పుడు ఈ ప్రాజెక్ట్ ఇదిగో డిపిఆర్ మీ ముందు పెడుతున్నాం, దీన్ని ఈ యాంగిల్ ఇట్లా కట్టాలి, దీనికి బడ్జెట్ ఇంత అంటే వాళ్ళు బిడ్డింగ్కి వస్తారు, బడ్జెట్ చేసుకుంటారు, కడతారు.
ఓకే. ఓకే.
దాని మెయింటెనెన్స్ అడగాల్సిన బాధ్యత ఎవరికి ఉంటుంది?
ప్రభుత్వానికి ఉంటుంది.
ప్రభుత్వానికి ఉంటుంది కదా. ఎల్ఎన్టీలో అక్టోబర్ 2023 అక్టోబర్ 21వ తారీఖు పిల్లర్ గుంగుతుంది.